సంతోషకరమైన వర్తమానము పంచుతూ పోదాం సర్వలోకము. సంతోషకరమైన వర్తమానము పంచుతూ పోదాం సర్వలోకము. అందరి కోసం, అందరి కోసం, అందరి కోసం యేసు పుట్టెను. సందడి చేద్దాం సంగీతంతోను. అందరి కోసం యేసు పుట్టెను. సందడి చేద్దాం సంగీతంతోను. సంతోషకరమైన వర్తమానము పంచుతూ పోదాం సర్వలోకము. సంతోషకర పోదాం సర్వలోకము. మందల కాసి కాపరులకు దూత మంచి వార్త చెప్పిపోయెను. మందల కాసి కాపరులకు దూత మంచి వార్త చెప్పిపోయెను. పామరులైనా పండితులైనా, పామరులైనా పండితులైనా, అందరి కోసం, అందరి కోసం, అందరి కోసం యేసు పుట్టెను. సందడి చేద్దాం సంగీతంతోను. భాగ్యమాయెను. శ్రీమంతుడైనా చామంతుడైనా, శ్రీమంతుడైనా చామంతుడైనా, అందరి కోసం, అందరి కోసం, అందరి కోసం యేసు పుట్టెను. సందడి చేద్దాం సంగీతంతోను. అందరి కోసం యేసు పుట్టెను. సందడి చేద్దాం సంతోషంతోను. యూదియాలోని చిన్న గ్రామం రాజు జన్మతో ధన్యమాయెను. యూదియాలోని చిన్న గ్రామం రాజు జన్మతో ధన్యమాయెను. చిన్న చిన్నవారైనా పెద్దవారైనా అందరి కోసం, అందరి కోసం, అందరి కోసం యేసు పుట్టెను. సందడి చేద్దాం సంగీతంతోను. అందరి కోసం యేసు పుట్టెను. సందడి చేద్దాం సంగీతంతోను. సంతోషకరమైన వర్తమానము పంచుతూ పోదాం సర్వలోకము. సంతోషకరమైన వర్తమానము పంచుతూ పోదాం సర్వలోకము. అందరి కోసం, అందరి కోసం, అందరి కోసం యేసు పుట్టెను. సందడి చేద్దాం సంగీతంతోను. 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 Happy happy Christmas, merry merry Christmas. క్రీస్తు నేడే పుట్టెను. హల్లెలూయా.
Praise lord, స్తోత్రం. అక్కడ వెనకాల పెట్టాము, అక్కడ భోజనాలు బల్ల దగ్గర పెట్టాం అక్కడే. Praise lord, దేవుని స్తోత్రం. భోజనం చేసిన ప్రతి ఒక్కరు కూడా ఈ స్థలంలో కూర్చోవాలని మీ అందరికీ మనవి చేస్తున్నాను. దైవజనులు మన మధ్యలోనికి వచ్చి ఉన్నారు మనం ఆహ్వానించిన రీతిలో కనుక దయచేసి ప్రతి ఒక్కరు భోజనం చేసి స్థలంలో కూర్చోవాలని మీ అందరికీ మనవి చేస్తున్నాం. Praise lord. మధ్యలో మరలా ఇబ్బంది కలిగించకుండా దయచేసి అందరూ కూడా చక్కగా భోజనం చేసి దేవుని సన్నిధిలో కూర్చోవాలని మనం చేస్తున్నాం. చిన్నపిల్లలు యాక్షన్ సాంగ్స్ త్వరగా ఈ పాట పాడిన తర్వాత ఒక చిన్న ఒక పాట వేస్తారు యాక్షన్ సాంగ్స్, తర్వాత మరలా పాట పాడతారు. Praise Lord.
Praise Lord, hallelujah. దయచేసి గమనించండి. రండి దైవ సేవకులు ఇటువైపు వచ్చేయండి. ఇటువైపు వచ్చి కూర్చోవాల్సిందిగా కోరుతున్నాను. ఇటువైపు వచ్చి ఈ సమయంలో బొండాడ సంతోష్ ఉన్నాడా ఇక్కడ లైన్లో? బొండాడ సంతోష్ వచ్చి ఒక ప్రత్యేకమైన పాట పాడిన తర్వాత మరి యాక్షన్ సాంగ్ ఉంటుందని పాస్టర్ గారు చెప్పారు. రైట్, దైవజనులు వచ్చేయండి, ఇటువైపు వచ్చి కూర్చోవాల్సిందిగా ప్రభు పేరిట తెలియజేస్తాను. Okay, thank you. Bondada Santosh. Okay, తర్వాత వెంకటలక్ష్మి గారు వెంకటలక్ష్మి గారు వచ్చి ఒక ప్రత్యేకమైన పాట పాడాల్సిందిగా వారిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఆ తర్వాత బేతపూడి నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు, సిద్ధపడతారు. ఈ పాట అయిన తర్వాత, యాక్షన్ సాంగ్ అయిన తర్వాత బేతపూడి నుంచి వచ్చిన వాళ్ళకి అవకాశం ఉంది.
ఎంత దీనాతి దీనము ఓ యేసయ్యా, నీ జననమెంత దయనీయము. తలచుకుంటే నా గుండె తడబడి తరిగి కరిగి నీరగుచున్నది. ఎంత దీనాతి ఓ యేసయ్యా, నీ జననమెంత దయనీయమో. తలచుకుంటే నా గుండె తడబడి తరిగి కరిగి నీరగుచున్నది. ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా. ఈ సృష్టిలో ఈ లోకమే నీ ఈ లోకమే నీవు మాకు ఇచ్చిన సత్రమయ్యా. ఆ సత్రములో ఓ యేసయ్యా, నీకు స్థలమే దొరకలేదయ్యా. సత్రములో ఓ యేసయ్యా, నీకు స్థలమే దొరకలేదయ్యా. ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా, నీ జననమెంత దయనీయమో. తలచుకుంటే నా గుండె తడబడి తరిగి కరిగి నీరగుచున్నది. ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా. నిండు చూలాలు మరియమ్మ తల్లి నడువలేక సుడివడి పోయినయ్యా. నిండు చూలాలు మరియమ్మ తల్లి నడువలేక సుడివడి పోయినయ్యా. దిక్కు తూచకావో యేసయ్యా, పశుల పాకలో ప్రసవించెనయా. ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా, నీ జననమెంత దయనీయమో. తలచుకుంటే నా గుండె తడబడి తరిగి కరిగి నీరగుచున్నది. ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా. చల్లగాలిలో చాటులేక నలుమూలలా చలి పుట్టినయ్యా. చల్లగాలిలో చాటులేక నలుమూలలా చలి పుట్టినయ్యా, పసికందువై ఓ యేసయ్యా, తల్లి వడిలో ఒదిగినావయ్యా, పసికందువై ఓ యేసయ్యా, తల్లి వడిలో ఒదిగినావయ్యా. ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా, నీ జననమెంత దయనీయమో, తలచుకుంటే నా గుండె తడబడి తరిగి కరిగి నీరగుచున్నది. ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా, నీ జననమెంత దయనీయమో, తలచుకుంటే నా గుండె తడబడి తరిగి కరిగి నీరగుచున్నది. ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
చక్కటి పాట పాడి వినిపించిన సహోదరికి మరి ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాం. ఆ ప్రీతి ఎక్కడ యాక్స్ యాక్షన్ సాంగ్ యాక్షన్ సాంగ్ వేసేవాళ్ళు త్వరగా రండి. Hallelujah, praise Jesus, hallelujah.